గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, జయశంకర్ లాంటి మేధావులతో పాటు మరికొంతమంది అనుభవజ్ఞులైన ఆలోచనతో ఒక చేతిలో బతుకమ్మ, మరో చేతిలో కంకి కొడవలి ఉన్న డిజైన్తో అందరికీ ఆమోదయోగ్యమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేస్తే రేవంత్ రెడ్డి డిజైన్ మార్చి తిరిగి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మేధావి వర్గాన్ని అవమానించడమేనని బీఆర్ఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు గుండెలి ఎల్లారెడ్డి, 16వ వార్డు కౌన్సిలర్ దేవుని లలిత ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. దేశానికి రోల్ మోడల్గా ఉన్న తెలంగాణ రాష్ట్రం సీఎం రేవంత్ చర్యల వల్ల వల్లకాడుగా మారుతుందన్నారు. భరతమాతను పోలిన విధంగా కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేస్తే కేవలం కేసీఆర్పై ఉన్న కోపంతోనే డిజైన్ మార్చి సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలను కించపరిచే విధంగా తనకు నచ్చిన డిజైన్తో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, శ్రీకాంత్, లచ్చయ్య, ఎల్లం, బండిరాజు, పరసకృష్ణ, కనకయ్య, బత్తుల స్వామి పాల్గొన్నారు.
ఇప్పుడు తెలంగాణ తల్లిని గతంలో ఉన్న జయశంకర్ సార్ కావచ్చు, వివిధ మేధావులు ఎందరో కలిసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈ రూపంలో ఉంటే బాగుంటుంది, ఈ తెలంగాణ తల్లి రూపంలో ఉంటే భరతమాత ఎట్లయితే ఉందో, భరతమాతకు ఈ దేశంలో ఉన్న భరతమాత ఎట్లయితే కొలుస్తామో ఈ తెలంగాణ తల్లి కూడా తెలంగాణ ప్రజలు అట్లే కొలవాలని చెప్పి ఒక చేతిలో బతుకమ్మ, ఒక చేతిలో కంకి పూలు పెడితే ఏమైనా సిగ్గు శరం ఉండాలి రేవంత్ రెడ్డికి. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా సిగ్గు శరం ఉండాలి. భరతమాత ఫోటో ఎట్లా ఉంది, నీ తెలంగాణ తల్లి ఫోటోను కాంగ్రెస్ పార్టీ ఫోటోగా చెయ్యి గుర్తుపెట్టి నీ తెలంగాణ తల్లిని ప్రజల్ని మోసం చేస్తా ఉన్నావు.
మా కేసీఆర్ తెలంగాణ తల్లిని పెట్టిండంటే మేము ఆడపడుచులం బతుకమ్మ పట్టుకొని సద్ది పట్టుకొని ఉన్న కంకులు ఇంట్లోకి వచ్చినాక బతుకమ్మ సంబరాలు చేసుకుని ఒక కంకి పెట్టి బతుకమ్మ సంబరాలు చేసుకొని అట్లా తెలంగాణ తల్లిని పెడితే ఆడపడుచుల మీద అప్పుడు నయకాలు రచ్చి బోసు మెడలుంచి అంత దోసికపోయే రకంగా ఈరోజు తెలంగాణ తల్లిని పెడుతుండు. మరి ఆ ఉద్దేశంగా ఎందుకు పెడుతుండు? మరి అందరినీ దోసుకొని తింటానని పెడుతున్న మహిళలను. ఇప్పటికే బతుకమ్మ పండుగ మేము అక్కడ నువ్వు హైదరాబాద్ పెడితే మహిళలు ఏడితే మా కంట అక్క ఇక్కడ ఏడ్చినాం మేము, అక్కడ ఏడితే మేము బతుకమ్మ పండుగ చేసుకోలేము, సరిగా సద్దులు కూడా మేము తీసుకుపోలేము. ఈరోజు ఇలా తయారు చేసినావు తెలంగాణ తల్లిని, ఇది నీకే ఆడవాళ్ళ ఉసురు, ఈ అమ్మవారిని పెట్టిన ఉసురు, ఇది నీకే ఖచ్చితంగా తగులుతుంది. ఈ మహిళలు ఊరుకునేది లేదు నువ్వు పెడితే.